కొడంగల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే మా నినాదం. గాడి గుడి కలిసి ఒకే ఔరాలో ఉండి ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా 12 వార్డులకు గాను 12 వార్డులు క్లీన్ స్వీప్ చేసుకుని 5 సంవత్సరాలు కనువిని ఎరగని రీతిలో కొడంగల్ను అభివృద్ధి పదంలో నడిపిస్తాం. గతంలో పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి ఎవరు ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీర్వాదంతో 75 నుంచి 80 ఏళ్ల చరిత్రను కొడంగల్ తిరగరాయబోతుంది. మొన్ననే కొడంగల్ అప్పయ్యపల్లిలో కాలేజీలు పోయాయని పుకార్లు సృష్టించి గందరగోళం నెలకొల్పే పరిస్థితి స్ఫటించారు. కానీ ముఖ్యమంత్రితో మాట్లాడి అగ్రికల్చర్ యూనివర్సిటీ తెచ్చుకున్నాం. హుసేన్పూర్ 300 ఎకరాల భూసేకరణకు దరఖాస్తు చేసుకున్నారు. ఎలక్షన్లు అయిపోయిన వెంటనే భూసేకరణ చేసి ఫ్యాక్టరీలు పెట్టేలా ఏర్పాట్లు చేస్తున్నాం. కస్తూర్పల్లిలో సిమెంట్ ఫ్యాక్టరీ కూడా ప్రారంభం కాబోతోంది. ప్రజలందరూ సహకరించి తప్పకుండా నన్ను గెలిపించండి. ముద్దప్ప, జగ్గప్ప అందరం కలిసి మాట్లాడుకుని కొడంగల్కు పట్టిన దరిద్రం పోవాలంటే మనందరం ఇక ఒక తాటిపై నడిచి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని మేము చర్చించుకున్నాం. ఆ ప్రకారమే మున్సిపల్ ఎలక్షన్లో మా కార్యాచరణ ఉండబోతోంది. బీఆర్ఎస్కు ఒక వార్డు కూడా గెలిచే అవకాశం ఇవ్వం.
బోల్ బా బోల్ రే ఇక్కడ ఉంటారు. దాన్ని ఎలక్షన్ అయిన తర్వాత నందారం ప్రశాంత్ గారే దాదాపు ఉంటారు. దాని తర్వాత ఏం దానికి కట్టుబడి ఉంటాం. అందరం కూడా అన్ని ఇద్దరు వర్గాలు కూడా కలిసిమెలిసి పనిచేయడానికి నిర్ణయం తీసుకున్నాము. కావున దయచేసి ప్రజలు కూడా ముఖ్యమంత్రి గారు 350 కోట్లతో కొడంగల్ మున్సిపాలిటీకి నిధులు ఇవ్వడం జరిగింది. అభివృద్ధి పనులు నడుస్తున్నాయి. కావున దయచేసి మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆశీర్వదించి ఇక్కడ పెద్ద మెజారిటీతో మనం అందరినీ గెలిపించుకొని క్లీన్ వాష్గా బీఆర్ఎస్, బీజేపీ, మజ్లీస్ ఏ అడ్రస్ మనకు కనబడకుండా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఒక్కడే మనం గెలవాలని మనం అందరం ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఆ ప్రయత్నం చేయాలంటే మన ధర్మం, మనకి ఎవరు అభివృద్ధి చేస్తుండ్రో ఆ పార్టీకి మనం పట్టం కట్టాలి. మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఇంకా అందరు ఇక్కడ జగ్గప్ప గారు కూడా కానీ, మన ప్రశాంత్ కానీ, ఇంకా అందరు నాయకులు కానీ, నేను కానీ అందరం కూడా సార్తో డైరెక్ట్ సంబంధాలు ఉన్న నాయకులమే.
ఇంకో 10 రూపాయలు ఎక్కువ తీసుకొచ్చే ధైర్యం మాకుంది. ఈ కొడంగల్ మున్సిపాలిటీని అభివృద్ధి బాట తీసుకుపోయే ధైర్యం మాకున్నది. కావున మీ ఆశీర్వాదం మాకు కావాలి. ప్రజలతోని ప్రజల దగ్గర పోతాం, వాళ్ళ ఆశీర్వాదం అడుగుతాం. తప్పకుండా వాళ్ళని అడుక్కొని ఓట్లు వేసుకొని మేము ఇచ్చేస్తాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒకటే ఏదో మేము చాలా ఇంకా మలుపుతామని అనుకుంటున్నారు. గతంలోనే మీ పని అయిపోయింది, మళ్ళీ మీ లేచే పరిస్థితులు లేరు. కావున ఏదో మీ ఉనికి కోసమే మీరు పోరాటం చేస్తున్నారు. మాకేం అభ్యంతరం లేదు, ప్రజాస్వామ్యం మీరు ఉంటే మాకేం ఇబ్బంది లేదు. కానీ మీ ఉనికి కోసం మీరు కొట్లాడండి, కానీ ఏదో మేము చేస్తామంటే అది తప్పు. ప్రజాస్వామ్యబద్ధంగానే ఎలక్షన్లను కొట్లాడుకుందాం. ఒకవేళ మీరు తప్పుడు దారి పోయి ఎక్కడైనా ఇబ్బంది పెడితే దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మీ తాట తీయడానికి రెడీగా ఉన్నారు. అది ఒక మాట మంచిగా యాద పెట్టుకోండి. కావున దయచేసి ఈ ఎలక్షన్ సజావుగా శాంతియుతంగా ఇక్కడ ఎలక్షన్ జరిగిన తర్వాత కాంగ్రెస్ చైర్మన్గా కూడా ముఖ్యమంత్రి గారు, తిరుపతి రెడ్డి అన్న గారు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం ఫైనల్ ఉంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కావున దయచేసి ప్రెస్ మిత్రులు కూడా మాకు సహకరించాలి. మీ సహకారం కూడా చాలా పెద్దది అవసరం. ఎప్పుడైనా కూడా ప్రెస్ లేనిది నాయకుడు లేడు, నాయకులు లేనిది ప్రెస్ కూడా లేదు. కావున మీ ఆశీర్వాదం, మీ సహకారం గతంలో కూడా మాకు చేసిండ్రు, ఏం లేని కాలంలో కూడా మీరు సహకారం చేసిండ్రు మాకు. ఏదో ఉన్న కాలంలో కూడా మిమ్మల్ని అడుకుంటున్నాం. కావున ముఖ్యమంత్రి గారి ఏరియా జర మంచి న్యూస్లు రాసి ప్రజలకు లాభం అయ్యే విధంగా న్యూస్లు రాసి మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదం. జై హింద్, జై భారత్, జై రేవంత్ రెడ్డి అన్న, జై తిరుపతి అన్న, జై కాంగ్రెస్.
మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఇవాళ కొడంగల్ నుంచి ముఖ్యంగా గుడి గడి రెండు కలిసి ఒకటే వరల జొర్రి ఇవాళ అవతల ఎవరు వచ్చినా అవకాశం ఇవ్వకుండా 12 వార్డులకు 12 వార్డులు డిపాజిట్లు రాకుండా అవతల పార్టీ వాళ్ళకు మేము కైవసం చేసుకొని 5 ఏండ్లు కనివేని ఎరగని రీతిలో ఇలా కొడంగల్ అభివృద్ధి చెందిస్తాం. దానికి ఎవ్వరికి ఏం అపోహల అవసరం లేదు, ఏం ఆలోచన అవసరం లేదు, ఏం సందిగ్ధం అవసరం లేదు. ఎందుకంటే గతంలో చేసిన అనుభవం కూడా వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు మేము ఇద్దరం కలిసి ఇవాళ అభివృద్ధి పథంలో కొడంగల్ నడిపిస్తాం. ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి చొరవతో, తిరుపతి అన్న ఆశీర్వాదంతో ఇవాళ కొడంగల్ అన్ని విధాల 75-80 ఏండ్ల చరిత్రను తిరగరాయబోతుంది. కాబట్టి ఇవాళ కొడంగల్లో మొన్ననే మీకు అందరికీ తెలుసు, అందరు కొన్ని కాలేజీలు పోయినాయి, అది పోయినాయి, ఇది పోయినాయి, అది అని చెప్పి ఏదో లొల్లి సృష్టించిండ్రు. దానికి ఎంబడే మనం సీఎం గారితో మాట్లాడి అగ్రికల్చర్ యూనివర్సిటీ తెచ్చుకున్నాం అప్పాయపల్లి దగ్గర. ఇలా కొడంగల్లో మేము చెప్తున్నాం ఘంటాపదంగా మున్సిపల్ అయిపోగానే కొడంగల్ దగ్గర గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, హుస్సేన్పూర్లో 300 ల్యాండ్ అక్విజిషన్ చేసి కొడంగల్కు కొన్ని ఫ్యాక్టరీల వాళ్ళు ఆల్రెడీ అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆ ఫ్యాక్టరీలు ఎలక్షన్లు అయిపోగానే స్టార్ట్ చేస్తాం, ల్యాండ్ అక్విజిషన్ చేస్తాం, స్టార్ట్ చేస్తాము. అలాగే మన దగ్గరలోనే మన కసూర్పల్లి దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించి మా ఎంబడి ఉంటారు అని మేము ఆశీర్వదిస్తూ మేము కోరుకుంటున్నాము, ఆశిస్తున్నాము. దానికి ఎటువంటి మార్పు చేర్పు లేకుండా కొడంగల్ మేము ఒకటే లక్ష్యం, మాకు ముందల పార్టీలు గీటీలు ఏం లేదు, అభివృద్ధే మా నినాదం, అభివృద్ధే మా కథ. ఏదున్నా మేము అభివృద్ధి పథంలో దూసుకుపోతాం, అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా ముద్దప్పన్న, జగప్పన్న అందరూ మాకు అందరు కలిసి మాట్లాడుకున్నాం మేము. ఏదున్నా ఇన్ని రోజులు మనకు దళిద్రం ఉంది, దళిద్రం పోతుందన్న ఊరికే ఎందుకు కొట్లాటాలు అవసరం లేదు, అందరం కలిసిమెలిసి అభివృద్ధికి సహకరించుకుంటూ అభివృద్ధి బాటలు నడుద్దామని చెప్పి మాట అనుకొని ఇలా మేమందరము ఒకతాటి పైకి వచ్చి ఈ ఎలక్షన్లో నిలవడం జరుగుతుంది, గెలవడం జరుగుతుంది, విజయం సాధించడం జరుగుతుంది. విజయం సాధించిన తర్వాత అభివృద్ధిని కూడా సాధించడం జరుగుతుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను.
కాంగ్రెస్.